Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
హాయ్ అండి.
ప్రజెంట్ ఏపీలో ఫ్రీ బస్ అమలైంది కదా, ఎలా నడుస్తుంది? బాగుందా?
బాగానే నడుస్తుంది, కాకపోతే కొంచెం రష్గా ఉంది. సో కొన్ని ఎక్కువ బస్సెస్ పెట్టాలనుకుంటున్నాను.
ఇంకొకటి ఏంటంటే 6 సూపర్ 6 పథకాలు కూడా అమలు అవుతున్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. Chandrababu నాయుడు గారి పాలన బాగుందా, అలాగే జగన్ గారి పాలన బాగుందా?
అమ్మో, Chandrababu గారు నాయుడు.
ఉద్యోగాలు అన్ని టైంకు అంటే ఇస్తామని చెప్పేసి కూడా అంటున్నారు. ఇచ్చే సూచన ఏమైనా ఉందంటారా?
ఇస్తారండి, కన్ఫర్మ్ ఇస్తారు, నమ్మకం ఉంది.
మూవీస్ చూస్తారా ఎక్కువ?
చూస్తా.
ఏ హీరో అంటే ఇష్టం?
మహేష్ బాబు.
మహేష్ బాబు. వావ్, మహేష్ బాబు అంటే మహేష్ బాబులో మీకు నచ్చినది ఏంటి?
His talent, height, presence, everything, dedication.
Mahesh Babu తీసిన మూవీస్లలో మీకు బాగా నచ్చిన మూవీ ఏది?
Pokiri.
ఎందుకు?
Just I like it, the way he speaks.
ఈ మధ్య మహేష్ బాబు గారు కూడా మూవీస్ తీయడం కొంచెం బ్రేక్ చేశారనమాట. సో మళ్ళీ ఒకవేళ తీసే ఏమైనా ఛాన్స్ ఏమైనా ఉందంటారా, లేకపోతే ఆ పిల్లలకు గుండె ఆపరేషన్ అవి అని అంటారు, అదే ఆ ధైర్యంతో రాజకీయాలకు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
రాజకీయాల్లోకి ఏం రారు, బట్ జస్ట్ హెల్ప్ చేస్తారు పూర్ పీపుల్స్కి.
లైక్ వన్ డే మీరు సీఎంగా ఉంటే మీరు ఏం చేస్తారు?
జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ చూపిస్తాము.
ఇంకా
ఇంకా
ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా అలా చేస్తున్నాయి కదా జాబ్ ఆపర్చునిటీ. ఇంకేం చేస్తారు కొత్తగా?
కొత్తగా అంటే
వన్ డే సీఎం అయితే ఏం చేస్తారు?
మహేష్ బాబు మీ ముందుకు వచ్చి తేజు అన్ని మాట్లాడితే ఎలా ఫీల్ అవుతారు?
చాలా waiting for that moment, but కుదిరిద్దా లేదో చూడాలి.
అవునా?